కత్తి దాడిలో గాయపడి చికిత్స అనంతరం కోలుకుంటున్న నూజెండ్ల మండలం టి అన్నవరం గ్రామానికి చెందిన వైసీపీ పోలింగ్ ఏజెంట్ ప్రసాద్ కు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించగా, మాజీ MLA YCP PAC member Bolla Brahmanaidu 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. వినుకొండ వైసీపీ కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి బాధితుడు ప్రసాద్ కు ఆర్థిక సహాయాన్ని బ్రహ్మనాయుడు అందజేశారు. వైసీపీ నేతలపై జరుగుతున్న దాడులను ఖండించిన బ్రహ్మనాయుడు పార్టీ నేతలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిస్థితులు, పోలీసుల పనితీరును ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు.
నూజెండ్ల మండలం టి అన్నారం గ్రామానికి సంబంధించి ప్రసాద్ వైసీపీకి ఆ ఊర్లో ఏజెంటుగా కూర్చున్నాడనే ఉద్దేశంతో కావాలని చెప్పి నైటు ఆయన్ని మర్డర్ చేయాలనే ఆలోచనతో కత్తితో పొడిస్తే లివరు, హార్టు, లంగ్స్ మధ్యలో గుండా ఆ కత్తి దూరటం ఇప్పుడు కూడా చూడండి, అది ఇప్పుడు కూడా సీమి కారుతా ఉంది. దీన్ని 324 కేసు బుక్ చేశారు. అసలు బతుకుతుడో లేదో అనే గుంటూరు హాస్పిటల్లో దాదాపుగా నెల 15 రోజులు హాస్పిటల్లో ఉంటే దానికి ఈ విధమైనటువంటి సర్టిఫికేట్లు కూడా ఇస్తే ఆ విధంగా చేయటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి 2 లక్షల రూపాయలు పార్టీ తరఫు నుంచి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నేను 1 లక్ష రూపాయలు నేను ఇవ్వటం జరిగింది పార్టీ తరఫు నుంచి. ఇదే సిఏ గారు ఏమండి మరి ఇంత పెద్ద దారుణం జరిగితే 307 కంపల్సరీగా వేస్తానండి అని చెప్పాడు. 326కి పరిమితం చేసినటువంటి సిఏ గారు ఏ విధంగా దీనికి సమాధానం చెప్పతారు అని అడుగుతూ ఉన్నాం. నాకు దాదాపుగా 69-70 సంవత్సరాల వయసు వచ్చింది. ఇంత దుర్మార్గం ఎప్పుడు చూడలేదండి. ఎక్కడన్నా వాళ్ళ గొడవలు జరగాలంటే ఇలాంటి పరిస్థితి లేదండి. కొంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇదే పరిస్థితి మీరు చేస్తే పూర్తి స్థాయిలో ప్రజా ఉద్యమం జరిగిద్దని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇదే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా కొమ్ము కాస్తున్నారో మీకు ప్రజలు చూస్తా ఉన్నారు. ఇది ఎంతో.